మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, ఈ వీడియోలో విజేతలను తయారు చేసే 10 నిమిషాల ఉదయ రహస్యం గురించి తెలుసుకుంటారు. చాలా అద్భుతంగా ఉంటుంది. చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో మీకు దొరుకుతుంది మిత్రులారా. మీరు సక్సెస్ కావడానికి, మీరు అనుకున్నది సాధించడానికి చాలా ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో మీకు దొరుకుతుంది. అందుకే ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. అప్పుడే ఈ వీడియోలోని ముఖ్యాంశాలు అలాగే ఈ వీడియో సారాంశం మీకు అర్థమవుతుంది మిత్రులారా. టాపిక్లోకి వెళ్దాం. ప్రతి విజేత యొక్క విజయ రహస్యం ఏమిటో తెలుసా మీకు? ప్రతి విజేత యొక్క విజయ రహస్యం ఏమిటంటే వారు తమ రోజును ప్రారంభించే మొదటి 10 నిమిషాల్లోనే దాగి ఉంటుందని గుర్తుపెట్టుకోండి. ప్రతి విజేత యొక్క విజయ రహస్యం వారు తమ రోజును ప్రారంభించే మొదటి 10 నిమిషాల్లోనే దాగి ఉంటుందంట మిత్రులారా. ఈ సమయం మీ యొక్క ఆలోచన లయను, మీ భావోద్వేగాల స్వరాన్ని మరియు మీ దృష్టిని, మీ యొక్క ఫోకస్ను నిర్ణయిస్తుంది మిత్రులారా. ఈ 10 నిమిషాలను ఉద్దేశపూర్వకంగా ఉపయోగించేవారు సాధారణ రోజులను కూడా విజయవంతమైన రోజులుగా మార్చుకుంటారు. ఈ 10 నిమిషాల ఉదయపు రహస్యంలో మీరు పాటించాల్సిన ముఖ్య అంశాల గురించి మీకు వివరిస్తాను మిత్రులారా. 1, బ్రెయిన్ బ్లూ ప్రింట్ని సెట్ చేయండి. ఎస్ my friends, మీ యొక్క బ్రెయిన్ బ్లూ ప్రింట్ని సెట్ చేసుకోండి. Set the brain's blueprint my friends. మీరు నిద్ర లేచిన వెంటనే మీ మెదడు అత్యంత సున్నితమైన స్థితిలో ఉంటుంది. ఈ సమయంలో మీరు దానికి ఏమైతే ఫీడ్ చేస్తారో, దానికి ఎలాంటి ఫీడ్ ఇస్తారో అదే మీ రోజు యొక్క బ్లూ ప్రింట్ అవుతుందని గుర్తుంచుకోండి మిత్రులారా. అలా గుర్తుంచుకోండి, మసులుకోండి మిత్రులారా. మీరు మార్నింగ్ మీరు అనుకున్నది సాధించాలంటే ముందుగా మీ బ్రెయిన్కి శాంతిని ఎంచుకోండి. చాలామంది ఫోన్లో మాట్లాడడం, చింతలు, ఆ రోజు వాళ్ళు ఏదైతే చేయాలో దానికి బాధలు, అవన్నీ చింతలు, అవన్నీ గందరగోళంతో ఉన్న రోజును ప్రారంభిస్తారు. మిత్రులారా గుర్తుపెట్టుకోండి, విజేతలు మాత్రం తమ మెదడుకు నిశ్శబ్దం, మెడిటేషన్ చేయడం, నిశ్శబ్దం ఇవ్వడం అనే ఉద్దేశంతో వాళ్ళ రోజును ప్రారంభిస్తారని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. విజయవంతులు సరైన దిశను అందిస్తారు, వాళ్ళ సరైన మెమొరీ పవర్ను పెంచుకుంటారు, వాళ్ళు శాంతితో ఉదయాన్ని ప్రారంభిస్తారు. అలాగే మిత్రులారా, మీ మెదడు క్రమాన్ని అంటే ఆర్డర్ని సృష్టించడం, అలా చేయడం ద్వారా మీ యొక్క మెదడు ఆర్డర్ని సృష్టించడం నేర్చుకుంటుంది. అంటే మీరు అనుకున్నది సాధించడానికి మీకు మీ మనసు హెల్ప్ అవుతుందని గుర్తుపెట్టుకోండి. అందుకోసమని ఈ ఉదయం 10 నిమిషాల్లో ఫస్ట్ వన్ బ్లూ ప్రింట్ని సెట్ చేసుకోండి మిత్రులారా. రెండోది ఏంటంటే సంకోచాన్ని వదిలేయండి. రెండో పాయింట్ ఏంటంటే సంకోచాన్ని వదిలేయండి. ఎస్ మిత్రులారా, మీరు స్నూజ్ బటన్ని నొక్కడం లేదా ఆలస్యం చేయడం వంటి ప్రతి చిన్న చర్య మీ మెదడుకు సంకోచాన్ని అనుసరించమని బోధిస్తుందండి. అంటే మీకు ఏదైనా బాధలు ఉంటే అది కాదని అనిపించే దాన్నే అనుసరించమని మీకు మీ మెదడు బోధిస్తుంది. కాబట్టి లేదు ఇది అవుతుంది వాళ్ళకైనప్పుడు నాకెందుకు కాదు అని ఆలోచించాలా. అందుకే మిత్రులారా, క్రియతో ప్రారంభించండి. విజేతలు ప్రేరణ కోసం వేచి ఉండరండి. విజేతలు ఎప్పుడు కూడా ప్రేరణ కోసం వేచి ఉండరు. వారు దాన్ని నిర్మిస్తారు, అంటే ప్రారంభిస్తారు. వాళ్ళు సిద్ధంగా ఉన్నట్లు అనిపించకపోయినా వాళ్ళు సిద్ధంగా ఉన్నట్లు అనిపించకపోయినా వారు పనిచేయడం ప్రారంభిస్తారు. ఈ చిన్న చర్య మీ నియంత్రణ కండరాన్ని బలపరుస్తుందని గుర్తుపెట్టుకోండి. ఎస్ మిత్రులారా, ఈ చిన్న చర్య మీ నియంత్రణ కండరాన్ని బలపరుస్తుంది అని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. అలాగే మూడో పాయింట్ ఏంటంటే అలవాట్లను నిర్మించండి. మీ యొక్క అలవాట్లను నిర్మించండి. ఇది చేయాలంటే క్రమశిక్షణ దానికి ఆధారం అని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. ప్రపంచంలోని బలమైన వ్యక్తులు ప్రేరణపై ఆధారపడరండి. ప్రపంచంలో సక్సెస్ అయిన వాళ్ళు, బలమైన వ్యక్తులు ఎవరైనా కూడా ప్రేరణపై ఆధారపడరండి. వారు చిన్న చిన్న అలవాట్లపై ఆధారపడతారండి. చిన్న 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 అలవాట్లపై ఆధారపడతారు. మీ యొక్క గుర్తింపును బలోపేతం చేయండి. ఉదయం 10 నిమిషాల పాటు మీకోసం చూపించే ఈ చర్యలు మీ ప్రయోజనం యొక్క మీ సౌకర్యం కంటే ముఖ్యమైనది గుర్తుపెట్టుకోండి. మీ మెదడుకు తెలియజేస్తాయి. మీ మెదడుకి ఇలా చేయడం ద్వారా మీ మెదడుకు తెలియజేస్తాయి. క్రమం తప్పకుండా చేసే ప్రతి చర్య విజేత యొక్క గుర్తింపును నిర్మిస్తుందని గుర్తుపెట్టుకోండి. క్రమం తప్పకుండా చేసే ప్రతి చర్య కూడా విజేత యొక్క గుర్తింపు నిర్మిస్తుందని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. అలాగే నాలుగో పాయింట్ ఏంటంటే మీ యొక్క శ్వాసపై నియంత్రణ సాధించండి. అంటే మెడిటేషన్, సైలెన్స్గా కూర్చోవడం లాంటివి చేయండి. ఇదే మీ విజయ నియంత్రణకు సంకేతం అని గుర్తుంచుకోండి అని తెలుసుకోండి. మీ మొదటి ఉద్దేశపూర్వక శ్వాస మీ మనసుకు మీ జీవితం మళ్ళీ ప్రారంభమైందని గుర్తిస్తుంది. మీరు సజీవంగా స్వార్థంతో ఉన్నారని సంకేతం సామర్థ్యంతో ఉన్నారని, స్వార్థం కాదండి, సామర్థ్యంతో ఉన్నారని సంకేతం పంపుతుంది మిత్రులారా. అందుకే శ్వాసపై ధ్యాస పెట్టండి, శాంతాన్ని సృష్టించండి. గాఢమైన నెమ్మదైన శ్వాస మీ యొక్క హృదయ స్పందనను తగ్గిస్తుందని గుర్తుపెట్టుకోండి. తలలోని గందరగోళాన్ని శాంతపరుస్తుంది. ఉదయం 10 నిమిషాల పాటు శ్వాసపై దృష్టి పెట్టడం అనేది మీ రసాయన శాస్త్రాన్ని పూర్తిగా మారుస్తుందనే విషయాన్ని తెలుసుకోండి మిత్రులారా. ఐదో పాయింట్ ఏంటంటే అద్దంలో మాట్లాడండి. ఎస్ my dear friends, అద్దంలో మాట్లాడండి. Practice self talk my dear friends. ఖచ్చితంగా మీకు మీరుగా మాట్లాడుకోవాలి. అద్దంలో చూసుకునేటప్పుడు మీరు మీతో మాట్లాడుకునే మాటలే మీ రోజు మొత్తంలో మీ యొక్క గుర్తింపును తీర్చిదిద్దుతాయని తెలుసుకోండి మిత్రులారా. అలాగే మిత్రులారా, నమ్మకాన్ని కల్పించండి. నేను బలంగా ఉన్నాను, నేను సిద్ధంగా ఉన్నాను అని మీరు స్పష్టంగా చెప్పినప్పుడు మీ మెదడు మీ చర్యలను మీరు వివరించిన గుర్తింపుతో సమన్వయం చేయడం ప్రారంభిస్తుంది. ఈ మనస్తత్వం ఏమవుతుందంటే ఒత్తిడిలో కూడా మీ విజయానికి మార్గం అవుతుందన్న విషయం తెలుసుకోండి మిత్రులారా. ఎస్, మీ విజయానికి మార్గం అవుతుందండి. అలాగే ఆరో పాయింట్ ఏంటంటే కృతజ్ఞతను సాధన చేయండి. Practice gratitude my dear friends. ఆరోది ఏంటంటే కృతజ్ఞతను సాధన చేయడం, ప్రాక్టీస్ గ్రాటిట్యూడ్ అని చాలా చాలా ఇంపార్టెంట్ my dear friends.
కృతజ్ఞత మీ మనసును కొరత నుండి విస్తారతకు అంటే అబండెన్స్, ఒత్తిడి నుండి బలానికి మారుస్తుంది. మీరు కృతజ్ఞతతో ఉన్నప్పుడు మీ మెదడు మంచి వాటి కోసం వెతకడం నేర్చుకుంటుందండి. మీరు కృతజ్ఞత ఉన్నప్పుడు మీ మెదడు మంచి వాటి కోసం వెతకడం నేర్చుకుంటుంది. ఇది మీ మనసుకు మానసిక రక్షణ కవచాన్ని అంటే మెంటల్ ఆర్మర్ని నిర్మిస్తుంది మరియు నిగ్రహాన్ని పెంచుతుందని గుర్తుపెట్టుకోండి. అప్పుడు మీరు అనుకున్నది సాధించడానికి ఉదయం అలవాట్లు బాగా ఉపయోగపడతాయి. అలాగే ఉదయం అలవాట్లలో ఏడోది ఏంటంటే, ఏడో పాయింట్ అంటే దృశ్యీకరణ అంటే విజువలైజేషన్. విజయాన్ని రిహార్సల్ చేయండి. మీ యొక్క విజయాన్ని రిహార్సల్ చేయండి. అంటే దృశ్యీకరణ అనేది విజయాన్ని అనుభవించడానికి ముందుగా మీ మనసులో రిహార్సల్ చేయడం. ఇది కేవలం కలలు కనడం కాదు మిత్రులారా, ఇది మానసిక తయారీ అని గుర్తుంచుకోండి. ఆత్మవిశ్వాసాన్ని పెంచండి. మీరు ప్రశాంతంగా మంచి దృష్టితో ఉన్నట్లు మరియు అజేయంగా ఉన్నట్లు 10 నిమిషాలు మీరు చూసుకున్నప్పుడు మీ మెదడు ఆ స్థితులను పరిచయం చేసుకుంటుంది. ఇది మీ యొక్క ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. అలాగే మిత్రులారా, మీ యొక్క లక్ష్యం వైపు కదులుతుందని గుర్తుపెట్టుకోండి. అంటే మీరు అనుకున్న లక్ష్యాన్ని సాధించడానికి ఇది ఉపయోగపడుతుంది. అది అలాగే my dear friends, ఎనిమిదో పాయింట్ ఏంటంటే కదలిక అంటే మూమెంట్. కదలిక అనేది శక్తి. కదలిక అనేది శక్తి యొక్క భాష. మరియు my dear friends, మీరు కదలడానికి ప్రేరణ కోసం వేచి ఉండొద్దండి. మీరు కదిలినందున ప్రేరణ పొందుతారండి. మీరు కదలడం కోసం వేచి ఉండొద్దు. మీరు కదిలినందునే మీకు ప్రేరణ పొందుతారు. ఎందుకంటే మీరు అనుకున్నది ఏదో ఒకటి సాధిస్తారు కాబట్టి మీరు ప్రేరణ పొందుతారు. మిత్రులారా గుర్తుపెట్టుకోండి, మీరు ఏది సాధించాలన్నా కూడా మీ యొక్క శరీరం మీకు సహకరించాలి. మీరు ఏది సాధించాలన్నా కూడా మీ యొక్క శరీరం మీకు సహకరించాలి. కాబట్టి ఉదయం కొన్ని నిమిషాల పాటు స్ట్రెచ్చింగ్ చేయండి. అంటే మీరు ప్రారంభించండి, స్ట్రెచ్చింగ్ చేయండి లేదా చిన్న నడక ప్రారంభించండి. మీ వ్యవస్థను రిసెట్ చేస్తుందని గుర్తుపెట్టుకోండి. ఇలా చేయడం ద్వారా మీ శరీర వ్యవస్థను రిసెట్ చేస్తుంది. ఖచ్చితంగా దీన్ని అమల్లో పెట్టండి. ఇలా చేయడం ద్వారా మీ యొక్క శరీరంలో ఎండార్ఫిన్లు పెరుగుతాయి, మెదడుకు ఆక్సిజన్ అందుతుంది మరియు మానసిక స్పష్టత పెరుగుతుంది. My dear friends, అంటే మీ యొక్క ఆలోచన విధానం పెరుగుతుంది, మీ యొక్క పనిలో నాణ్యత పెరుగుతుందని గుర్తుపెట్టుకోండి. అందుకోసమని ప్రతిరోజు ఖచ్చితంగా పనిని ప్రారంభించే ముందు వాకింగ్, స్ట్రెచ్చింగ్స్ ఏదో ఎక్సర్సైజ్ మీ శరీరానికి ఇవ్వండి. మీరు ఆరోగ్యంగా ఉన్నప్పుడే మీరు ఏదైనా సాధించగలుగుతారని సత్యాన్ని తెలుసుకోండి మిత్రులారా. అలాగే తొమ్మిదో పాయింట్ ఏంటంటే నిశ్చలత. My dear friends, నిశ్చలత. నిశ్చలత అంటే అవగాహన యొక్క నైపుణ్యం. నిశ్చలత అంటే అవగాహన యొక్క నైపుణ్యం. నిశ్చలత అనేది చర్య లేకపోవడం కాదు my dear friends, అవగాహన యొక్క నైపుణ్యం. ఈ నిశ్శబ్ద క్షణాలలో మీ మనసు పునర్వ్యవస్థీకరించబడుతుందని గుర్తుపెట్టుకోండి మరియు స్పష్టత పెరుగుతుంది అప్పుడు. అందుకోసాన్ని శాంతాన్ని సృష్టించండి. 10 నిమిషాల నిశ్చలత మీ నరాల వ్యవస్థకు అంటే మీ నర్వస్ సిస్టమ్ని శాంతపరుస్తుంది, మీ యొక్క డిఫాల్ట్ స్టేట్ని బోధిస్తుంది. మీ డిఫాల్ట్ స్టేట్ని మీరు ఏమైనా మిస్టేక్ ఆలోచిస్తున్నా కూడా అది బోధిస్తుంది. అందుకోసం అన్ని నిశ్శబ్దం, నిశ్చలత అని చాలా చాలా ఇంపార్టెంట్ అని గుర్తుంచుకోండి my dear friends. భయాందోళన భయాందోళన ఎప్పుడు కూడా దేనికి కూడా భయాందోళన చెందకండి. ఇది మీ అంతరాత్మ ప్రపంచంలో మీరు పట్టు సాధించడంలో మీరు నిశ్చలతగా ఉంటే సహాయపడుతుందని గుర్తుంచుకోండి. మీరు భయాందోళన కాదని, ఇది మీ అంతర్గత ప్రపంచంలో పట్టు సాధించడం సహాయపడుతుందని, ఈ సైలెన్స్గా ఉండడం ద్వారా మీకు ఈ నిశ్చలత మీకు ఉపయోగపడుతుందని తెలుసుకోండి మిత్రులారా. అలాగే 10వ పాయింట్ ఏంటంటే ఉద్దేశం, అంటే లక్ష్యం మిత్రులారా, పర్పస్. ఉద్దేశం అనేది ప్రతి చర్యకు అర్థాన్ని ఇచ్చే ఇంధనం లాంటిది my dear friends. ఉద్దేశం అనేది ప్రతి చర్యకు, అంటే మీరు ఏదైతే పని చేస్తున్నారో దానికి అర్థాన్ని ఇచ్చే ఇంధనం లాంటిదని గుర్తుంచుకోండి. ఉద్దేశం లేని క్రమశిక్షణ కూడా ఒక అలవాటుగానే మిగిలిపోతుందండి. ఉద్దేశం లేని క్రమశిక్షణ కూడా ఒక అలవాటుగానే మిగిలిపోతుంది. ప్రతి ఉదయం మీ లక్ష్యంతో విశ్వానికి కనెక్ట్ అవ్వండి. మీ లక్ష్యం పెద్దగా ఉంటే మీ నిగ్రహం కూడా పెరుగుతుంది. మీరు కేవలం మనుగడ కోసం జీవించకుండా సృష్టించడానికి మరియు సహకరించడానికి, మీరు అనుకున్నది సాధించడానికి జీవించండి, జీవిస్తారు కూడా. మీరు ప్రతి ఉదయం ఈ 10 నిమిషాలను ఉద్దేశపూర్వకంగా ఉపయోగించడం ద్వారా మీ మనస్సును మీరు విజయపరంగా నడిపించుకోవడానికి మీకు ఉపయోగపడుతుందని గుర్తుంచుకోండి. మీ మనసును మీరు సిద్ధం చేసుకోవచ్చు. ఇలా చేయడం ద్వారా మీ మనసును కూడా మీరు సిద్ధం చేసుకోవచ్చు. My dear friends, ఇలాంటి విషయాలు తెలుసుకొని ఆచరణలో పెట్టండి మిత్రులారా. ఈ 10 విషయాలు ఎప్పుడైతే మీరు ఆచరణలో పెడతారో మీ యొక్క సక్సెస్కి ఎలాంటి అవాంతరాలు రావు. అప్పుడు ఏమవుతుందంటే మీ సక్సెస్ మీ వెంబడి పరిగెడుతుందని గుర్తుపెట్టుకోండి. అలాగే మిత్రులారా, మీరు అనుకున్నది సాధించడానికి ఈ ఉదయపు అలవాట్లు అనేవి మీకు చాలా చాలా ఇంపార్టెంట్ మిత్రులారా. ఖచ్చితంగా ఆచరణలో పెట్టండి మిత్రులారా. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ తోటి మిత్రులకి ఈ వీడియో షేర్ చేయండి. మీరు ఇంకా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు మిత్రులారా.